హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మళ్ళా మన రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. బ్యాక్ టు స్కూల్ రొటీన్ అనమాట ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి మా పిల్లలకైతే స్కూల్ ఉంది. ఇంకా వాళ్ళనైతే నేను స్కూలుకి పంపించాలి కదా! ఇంకా పొద్దు పొద్దుగాలనే లేసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నా. వాళ్ళకి స్కూల్ టైమింగ్స్ వచ్చేసేమో విషుకేమో సెవెన్ ఓ క్లాక్, కన్నయ్యకేమో ఎయిట్ ఓ క్లాక్ అనమాట. మొన్నటిదాకా ఒక మూడు రోజులు, నాలుగు రోజులు స్కూల్ నడిచింది కదా! అంటే ఫస్ట్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు అయితే స్కూల్ లేదు. మళ్ళీ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి కూడా. తర్వాత నైన్త్, టెన్త్, తర్వాత లెవెన్, ట్వెల్వ్ వాళ్ళకైతే ఈ ఫోర్ క్లాసెస్కి అయితే స్కూల్ రన్ చేశారు. అయితే అప్పుడు టైమింగ్స్ వచ్చేసేమో సిక్స్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు అనమాట. మొన్నటిదాకా మా సార్ అయితే టెన్ థర్టీ వరకే వచ్చిండు. నిన్న సండే కదా, ఇది మండే రోజు చేసిన వ్లాగ్ అనమాట. ఇక మా సారు స్కూల్కి వెళ్తుంటే తను తొందరగా వస్తున్నాడు కాబట్టి ఫోర్ డేస్ అయితే టిఫిన్ చేయలేదు. కానీ ఈరోజు పిల్లలకి కూడా స్కూల్ ఉంది కదా, ఈరోజు టిఫిన్లోకి ఉప్మా చేశాను. అది కూడా పొడి పొడిగా చేశానన్నమాట. ఎప్పుడైనా సరే నేను ఉప్మా ఇలా పొడి పొడిగా వచ్చేటట్టుగా చేస్తాను. చేసినప్పుడు కొంచెం అంతా ఒకే దగ్గరికి గట్టిగా ఉంది కదా, చల్లారిన తర్వాత మొత్తం సపరేట్గా అయిపోతుందనమాట. పొడి పొడిగా అయిపోతుంది. అలా ఉంటేనే పిల్లలకి ఉప్మా తిన్నా కూడా బోర్ రాదనమాట. మా సార్కి కూడా ఇలా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా ఉప్మా చేసిన తర్వాత ఇంకా విషమ్మని లేపి తనకు స్నానం చేయించిన తర్వాత రెడీ చేస్తున్నాను. ఇక పిల్లలిద్దరికీ గుండు కొట్టించిన కదా, విషమ్మకి నేను సిక్స్ థర్టీకి అట్లా స్నానం అయితే చేయించిన. సిక్స్ థర్టీకి స్నానం చేసి ఇంకా చిన్నగా అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అదే విషమ్మకు జుట్టు ఉంటే ఆరు గంటలకే స్నానం చేయించి జుట్టు వేసేదాన్ని అనమాట. పొద్దున్నే రెడీ చేసేదాన్ని. ఎందుకంటే జుట్టు వేస్తానికి కొంచెం టైం పడుతుంది. ఆయిల్ పెట్టాలి, జుట్టు వేయాలి, మళ్ళీ అది కూడా చిన్న అమ్మాయి కదా, చిక్కులు తీస్తుంటే ఏడుస్తుంది అనమాట. నేను గట్టిగా ఫాస్ట్ ఫాస్ట్గా దూతే. అందుకే నేను ఎప్పుడైనా సరే తనకి హడావిడిగా కాకుండా ఒక ఇరవై నిమిషాలు టైం పట్టినా కూడా నిమ్మలంగా జుట్టు వేసేదాన్ని. అందుకే ఈరోజు ఇరవై నిమిషాలు అయితే కవర్ అయిపోతుంది కదా జుట్టు లేనందుకు. అందుకే ఇంకా తనకైతే సిక్స్ థర్టీకి స్నానం చేయించి రెడీ చేసిన. ఆ రెడీ చేయడం అయితే నాకు పది నిమిషాలలో అయిపోయిందనమాట. ఇక షూ పాలిష్ చేసి ఇంకా తనకి షూ వేసుకోమని చెప్పి ఇక మా సార్కి ఆమెకి ఇద్దరికి నేను టిఫిన్ పెడితే వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే మా కన్నయ్యకు ఇక్కడ ఒక వచ్చేసి టైము ఎయిట్ ఓ క్లాక్కి కదా. ఇక మొన్నటి దాకానేమో విషమ్మ కన్నయ్య ఇద్దరు ఒకే టైమింగ్స్కి స్కూల్కి పోయిండ్రు కదా. ఇప్పుడు నాకు వెనకుంది స్కూలు, అంటే కొంచెం లేట్ ఉంది, నువ్వే ముందు పోయినావు అని చెప్పేసి మా కన్నయ్య విషమ్మనైతే బాగా ఎక్కిరిస్తుండు అంత దూరం పోయే వరకు. ఇక తర్వాత నేను తనకి బ్రష్ చేయమని చెప్పి ఇంకా ఈడికి వచ్చేసి అయితే అలుకుతున్నాను అనమాట. మీ అందరికీ తెలుసు కదా సోమవారం రోజు నేను అలికి ముగ్గు పెడతానని చెప్పేసి. ఇక నేను నెల రోజులు అలకలేదు కదా, వర్షం పడి పడి అలుకు మొత్తం పోయిందనమాట. ఇక ఈ లోపుగా నేను అలుకుతుంటేనే మా కన్నయ్య అయితే బ్రష్ చేసుకొని వచ్చిండు. ఇక నేను చెప్పిన ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గేసి వచ్చి నేను స్నానం చేయించి రెడీ చేస్తాను నాన్న అంటే ఇక తనైతే అక్కడే వెయిట్ చేస్తుండు.
ఇక నేను చెప్పిన ముగ్గేసి వచ్చి నేను రెడీ చేయిస్తానని చెప్పేసి. ఇక నేను ముగ్గేసి దగ్గర చూస్తాను కదా, చిన్న చిన్నగా గడ్డి అయితే మొలిసిందనమాట. ఇది నేను ఎప్పటికప్పటికి పీకేస్తూ ఉంటాను. ఇక్కడ మేము ఇది బెడ్ లాగా వేయించినాం కదా, మాకే కాదు అందరికీ ఉంటదనమాట. కొన్నిసార్లు పగిలిపోయినా కూడా మళ్ళీ వేయించినాం మేము. ఒక రెండు మూడు సార్లు వేయించడం వల్ల ఇక్కడ ఇదంతా మొత్తం సమానంగా లేదనమాట. ఒకసారి ఒక దగ్గర ఎత్తు ఒకవైపు డౌన్గా అట్లా ఉంటదనమాట. ఇక అక్కడక్కడ పగిలే ఉంటాయి కదా, మూడు నాలుగు సార్లు వేయించిన అక్కడ నుంచి చిన్న చిన్నగా గడ్డి మొలుస్తుంది అనమాట. బయట ఎక్కడ ఇటు సైడు అటు సైడు బాగా గడ్డి మొలిసింది. ఇక వర్షం పడుతుంది కదా, నేను అనుకున్నాను పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేస్తే అయిపోతది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళని చదివిస్తూ ఈ క్లీనింగ్ పని పెట్టుకుంటే మస్తు లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. ఇక ఈ రోజైతే నేను సింపుల్ ముగ్గే వేస్తున్నాను. ఈ ముగ్గు వచ్చేసి ఎనిమిది చుక్కలు కాదు కాదు ఏడు చుక్కలు రెండు ఒడిసెలు ఒకటి వచ్చే వరకు అనమాట. నేను చుక్కల్ని కొంచెం దూరం దూరంగా పెట్టిన. పెట్టిన తర్వాత ఇలా ముగ్గును కలుపుతుంటే అనిపించింది మరీ ఇంత దూరంగా ఎందుకు పెట్టినా అని చెప్పేసి. ఎందుకంటే ఏ ముగ్గులు అయినా సరే చుక్కలు పెట్టేటప్పుడు మరీ దూరం పెడితే ఆ ముగ్గుకి అందం అనేది రాదు. కొంచెం దగ్గర దగ్గరగా పెడితే చూడడానికి నిండుగా అంటే గుత్తుగా అనిపిస్తుంది అనమాట. నాకు ఇదొక పిచ్చి, ముగ్గు వేసినాం అనుకో చూస్తానుకో అది కూడా నిండుగా అనిపించాలన్నమాట. ఇక ఈ రోజైతే ఒక రెండు సింపుల్ ముగ్గులే వేసిన. ఎందుకంటే బాగా వర్షం వస్తుంది, మేము వచ్చినప్పటి నుంచి రోజు ముసురు పడుతూనే ఉందన్నమాట. నిన్న నైట్ కూడా పడ్డది. ఇక అయినా కూడా మండే కదా, ఒక కొద్దిసేపట్లో ముగ్గు పోతుంది, వర్షం వస్తుంది అని తెలుసు. అందుకే ఇంకా సింపుల్గా అయితే వేసేసిన. వేసిన తర్వాత ఇంకా కన్నయ్యకి స్నానం చేయించి తనని కూడా రెడీ చేస్తున్నాను. పొద్దున విషయముని రెడీ చేస్తుంటే తనని ముద్దు పెట్టుకున్న చూపించలే కదా, మళ్ళీ కన్నయ్యని ముద్దు పెట్టుకున్నాను కదా, మళ్ళీ మీరు అందరూ అంటారు కదా మీరు విష్ణు ఒక లెక్క కన్నయ్యలు ఒక లెక్క చూస్తున్నా అని చెప్పేసి, అందుకే పైన విష్ణుని ముద్దు పెట్టిన క్లిప్ కూడా పెట్టినా అనమాట. ఇక కన్నయ్యని రెడీ చేసి స్కూల్కి అయితే వచ్చేసినాము. ఇక ఈరోజు మా కన్నయ్య ఏంటంటే తన ఫ్రెండ్ ఎమ్మటి కూర్చుంటా అని చెప్తుండు. ఇక తను ఎందుకు ఏడ్చిండు ఏంటి అని చెప్పేసి నేను తర్వాత చెప్తా. ఇక ముందైతే మా కన్నయ్యని క్లాస్ రూమ్లో వదిలేసి ఇంటికి వచ్చి రెడీ అయిన తర్వాత మా పక్కన వాళ్ళు మామిడికాయలు ఇచ్చారనమాట. దాని గురించి మీకైతే చెప్తున్నా.
ఇగో చూసిరా, ఇప్పుడే నేను ఇంట్లోకి వచ్చి కన్నయ్యని దించి రెడీ అయినా. ఇగో మా పక్కన ఆంటీ వాళ్ళు, తర్వాత కొంచెం దూరంలో ఉంటారనమాట తెలిసిన వాళ్ళు, మ్యాంగోస్ అయితే పంపినరు. ఈ సీజన్ మొత్తం ఇట్లనే ఉంటుంది అనమాట. మనకు ఆడనేమో ఇక ఫిబ్రవరి స్టార్ట్ అయిందంటే మామిడి పండ్లు వస్తాయి కదా. ఇక ఇక్కడ అయితే అట్లా కాదనమాట. ఇక్కడ మే కంప్లీట్ అయిన తర్వాతనే ఇగో మామిడికాయలు అయితే వస్తాయి అనమాట. ఇగో మామిడి పండ్లు అయితే వస్తాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా మనం మామిడికాయలు కొనాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే మా చుట్టుపక్కల అన్ని మామిడికాయ చెట్లే ఉంటాయి కదా. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క చెట్టుకి బాగానే కాస్తాయి కాయలు. మరి అలా అన్నీ తినలేరు కదా. మన లెక్కలు ఏంటంటే వీళ్ళు నెలలు నెలలు స్టోర్ చేసుకొని ఏం తినరు, ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. మేమైనా సరే ఇప్పుడు మా చెట్టుకు ఒక ఇరవై కాయలు ఏమో ఉన్నాయి, తెంపినప్పుడు అయితే అందరికీ షేర్ చేయాలి. ఇగో చూస్తున్నారు కదా ఎన్ని మామిడికాయలు ఇంకా వస్తాయి అన్నమాట. తింటూనే ఉందా వస్తూనే ఉంటాయి మనకైతే.
ఇక నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తా. ఇక పిల్లలిద్దరిని స్కూల్కి పంపించిన కదా, కొంచెం ఇల్లు మొత్తం సైలెంట్గా ఉంది, ఏదోలా అనిపిస్తుంది అనమాట. కానీ మీరు ఉన్నారు కదా, మీతో మాట్లాడుకుంటూ వంట అయితే చేస్తా. మరి ఇక ఇప్పుడే పాలం అయితే వచ్చింది, పాలు తీసుకున్నా, మంచిగా చిక్కటి పాలు వస్తుంది తెలుసా, పెరుగు కూడా మంచిగా అవుతుంది. దీని అయితే ఆ హీటర్ మీద పెడతా. కానీ లీటర్ వచ్చేసి అరవై రూపాయలు అనమాట. మన దగ్గర కూడా అంతే ఉంటుంది. మొన్నటిదాకా నేను ఆవు పాలు తీసుకునేది కదా, అది లీటర్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు. ఇప్పుడు అరవై ఏమో అరవై రూపాయలు అనమాట లీటర్కి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ తీసుకోవాలా లీటర్ తీసుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు కూడా నేను బలవంతం చేస్తే తప్ప పాలు ఏం తాగట్లేదు. మార్నింగ్ టైము ఎట్లయినా వాళ్ళకి పాలు అలవాటు చేయాలి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంటీ స్టమక్లో పోవద్దు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు తాగమంటే అన్నారు కదా బిస్కెట్లు లేవు అని చెప్పి, అంటే ఇక నేను కూడా సరే అన్న. ఇక రేపటి నుంచి అయినా చూస్తా, ఒకవేళ వాళ్ళు అయితే తాగట్లేదు అనుకో ఇన్ని పాలు అయితే తీసుకోను. ఎట్లాగో అయితే నేను పాలు అయితే హీటర్ మీద పెట్టి స్విచ్ అయితే ఆన్ చేస్తున్నా. ఇక తర్వాత ఇక కూర వండాలి. మీ అందరికీ తెలుసు కదా నేను ఎప్పుడో ఒకేలాగా రొటీన్గా వండేస్తా కర్రీస్ కూడా. ఇక కడాయి పెట్టేసిన. ఈరోజు అయితే బెండకాయ టమాటా కూర వండుతా. అయితే ఎప్పుడైనా సరే బెండకాయలో కొంచెం పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై లాగా చేసి పెట్టేదాన్ని. కానీ మా సార్ అన్నారు కదా కొంచెం గ్రేవీ లెక్క ఉండేటట్టు వండు అని చెప్పేసి అన్నారు. సరే అన్న. ఇక నిన్నైతే అప్పలు చేసిన కదా, ఈ కడాయి అయితే ఇక్కడనే పెట్టిన అనమాట. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్నవి అవి ఉంటాయి కదా ఫ్రై అయిపోయినవి, అయితే అవి ఎట్లా తీసేయాలి అని చెప్పేసి మనం ఒకటి జాలి పెట్టి ఒడవస్తాం కదా, అట్లా కాకుండా కొంచెం కార్న్ఫ్లోర్ కలిపి ఆ వేడి ఆయిల్ వేస్తే దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం ఆ కార్న్ఫ్లోర్ పిండికి అతుక్కుంటుంది అన్నట్టుగా నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసిన. అదైతే నేను ట్రై చేస్తా. తర్వాత ఫస్ట్ అయితే ఆనియన్ కట్ చేస్తా. బెండకాయలు ఆల్రెడీ కట్ చేసిన, అది ఫ్యాన్ కింద పెట్టేసిన అనమాట. బెండకాయ కర్రీ వండిన తర్వాత కొంచెం పచ్చి పులుసు అయితే చేస్తా. పిల్లలు లేరు కదా, మస్తు బోర్ వస్తుంది నాకు ఈ మార్నింగ్ మార్నింగే. ఇక ఈ రోజు అయితే వాళ్ళిద్దరు అయితే ట్వెల్వ్కి వస్తారనమాట. టైమింగ్ అయితే చేంజ్ చేసిండ్రు. కన్నయ్యకేమో మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీకి అనమాట, విషుకేమో సెవెన్ ఓ క్లాక్. మా సారు విషు ఇద్దరు ఒకటే టైంకి పోయిండ్రు, కన్నయ్య తర్వాత పోయిండు అనమాట. ఇక అందుకే కొంచెం బోర్ వస్తుంది. వాళ్ళు వచ్చే వరకు పని చేసుకోవాలి. తర్వాత మీకు చీరలు చూపిస్తాను కదా, ఆ చీరలు కూడా చూపించాలి. అయ్యో దీంట్లో ఆయిల్ లేదేమో కదా. అచ్చ తెలుగుల పదారణాల గోమలంగివే చలి ప్రియ, ఈ పాట వినాలనిపిస్తుంది తెలుసా నిన్నటి నుంచి ఇప్పటికీ.
అచ్చ తెలుగుల పదారణాల కోమలాంగివే. అదేంటంటే నాకు నిన్నటి నుంచి ఈ సాంగ్ అయితే చాలా ఇష్టమైందనమాట. నాకు ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ మనం పాటలు వింటాం కదా, ఒక పాట విన్నానుకో దాన్ని మంచిగా ఫీల్ అవుతా. ఇక ఆ రోజు మొత్తం నాకు అదే ఫేవరెట్ అయిపోతుంది అనమాట. ఇక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక యాభై అరవై సార్లు ఆ పాట వింటా. ఇక కొన్నిసార్లు హెడ్సెట్ పెట్టుకుని మంచిగా ఫీల్ అవుతా. ఇక మళ్ళీ కొన్నిసార్లు ఎవరు లేనప్పుడు లేకపోతే అందరు సైలెంట్గా ఉన్నప్పుడు ఆ పాట పెట్టుకున్నా కదా, మా సార్ అంటే నీకు ఏమైనా పిచ్చా, పొద్దున్న నుంచి అదే పాట వింటా, వేరే పాట నన్ను పెట్టుకోవచ్చు కదా అని మా సార్ అంటారు అనమాట. అదేందో తెలియదు, ఒక్కరోజు ఒక సాంగ్ ఫేవరెట్ అయిందనుకో అది ఆ రోజుకి ఎక్కువ సార్లు వినాల్సిందే అనమాట. ఈ రోజు అయితే ఇది. ఇంకా నేను తర్వాత ఇక పాటలు పెట్టుకొని వంట చేయాలి, పాటలు పెట్టుకొని పని చేయాలన్నమాట. నేను మీతో మాట్లాడుతున్నా అని చెప్పేసి పాటలు అయితే పెట్టలేదు. అచ్చ తెలుగులా వల్ల వస్తుంది. సరే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆనియన్ వేసి ఫ్రై చేయాలి, బియ్యం కడిగి పెట్టిన, బట్టలు ఆరేయాలి. ఇంకా తర్వాత ఇప్పుడు కొంచెం పచ్చి పులుసు చేయనా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. పెరుగు అయితే ఉంది. తర్వాత పచ్చి పులుసు చేయనా చేస్తా, కొంచెం మంచిగా పచ్చిమిర్చి వేసి పచ్చి పులుసు అయితే చేస్తా. అయితే ఫ్రై కానీ నాకు ఎటు దోస్తలేదు, ఎందుకో నాకే తెలుస్తలేదు ఈరోజు. అవి ఫ్రై అయ్యేలోపు చింతపండు అయితే తీసుకొస్తాను, నానబెడతా మళ్ళీ.
ఇక ఈడైతే కూర వండుతున్నా. ఇందాక మీతో మాట్లాడినా కదా, మరి ఇప్పుడు నేను కన్నయ్య క్లాస్‌లో ఎందుకు ఏడ్చిండని చెప్తాను. తను నర్సరీలో ఉన్నప్పుడు మేడం ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చునేదనమాట. కానీ ఎప్పుడు కూర్చున్నా కూడా లాస్ట్ బెంచ్‌లలోనే కూర్చునేది. మా కన్నయ్యకు అదేంటో తెలీదు, ఫస్ట్ బెంచ్‌లో కూర్చోవడం అయితే అస్సలు నచ్చదు. సెకండ్ బెంచ్‌లో కూర్చోవడం కూడా నచ్చదు. ఎప్పుడైనా సరే లాస్ట్ నుంచి ఫస్ట్ లాస్ట్ నుంచి ఆహ్, ఫస్ట్‌లనన్నా, సెకండ్‌లనన్నా, థర్డ్‌లనన్నా, ఫోర్త్‌లనన్నా కూర్చుంటారు కానీ అంతకు మించి అయితే ఎప్పుడూ కూర్చోలేదు. అయితే నర్సరీలో ఉన్నప్పుడు ఆ మేడం కూడా తను ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోబెట్టేది. కాకపోతే రోజు ఇక్కడ పిల్లల సీట్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఒకరి పక్కన కూర్చుంటే రేపు వేరే వాళ్ళ పక్కన అనమాట. ఒకరు ఈరోజు ముందు బెంచ్‌లో కూర్చుంటే ఒకరు సెకండ్ బెంచ్‌లో, ఒకరు థర్డ్ బెంచ్‌లో అట్లా అయితే రొటీన్ చేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఇక మా కన్నయ్యనేమో ఇప్పుడు ఎల్‌కేజీలోకి వచ్చిండు కదా! ఇక ఈడికి రాగానే ఏమైందంటే ఇప్పుడు ఈడ మేడం వాళ్ళు మారుతారనమాట. మొన్నటిదాకా నర్సరీలో ఒక్కటే మేడం చెప్పింది. అయితే ఇప్పుడు ఎల్‌కేజీ కాబట్టి తను కూడా ఆరుగురు మేడం వాళ్ళైతే ఉంటారనమాట. తనకున్న సబ్జెక్ట్స్ వచ్చేసి English, Hindi, maths, H T, G K, N S T అనమాట. ఇలా ఆరుగురు మేడాలైతే ఉంటారు. కానీ ఒక ఫస్ట్ ఒక టూ మంత్స్ వరకు ఒకటే మేడం అన్ని సబ్జెక్టులు చెప్తదనమాట. అంటే పిల్లల్ని అలవాటు చేసుకోవడానికి. చాలా చిన్న పిల్లలుంటారు కదా! ఊకే ఏడుస్తుంటారు.
ఉంటారని చెప్పేసి. ఇక అటు ఇటు వన్ మంత్ అవుతుందనమాట మా కన్నయ్య కూడా స్కూలుకి పోబట్టి. కానీ మేడం చెప్పినట్టుగా ముందు బెంచ్‌లా, వెనక బెంచ్‌లా అట్లా కూర్చుంటలేడు. ఎప్పుడైనా సరే లాస్ట్ నుంచే కూర్చుంటుండని మేడం అయితే ఒకటే కంప్లెయింట్ చేస్తుంది. ఇంకేంటంటే తను నర్సరీలో ఉన్నప్పుడు తన ఫ్రెండ్స్ ఎవరు ఇప్పుడు తన సెక్షన్‌లో లేరనమాట. ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఎవరో ఉన్నారు. అయితే ఇక్కడ టూ ఇయర్స్‌కి ఒకసారి సెక్షన్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటారు. మా విషుది కూడా ఎల్‌కేజీ, యూకేజీలో ఉన్నప్పుడు ఏ సెక్షన్ అయితే ఇప్పుడు తనకి ఫస్ట్ క్లాసు డి సెక్షన్ అనమాట. ఇంకా కన్నయ్యదేమో సి సెక్షను. అయితే ఇంకా వీడేం చేస్తుండంటే కన్నయ్య, అందరూ కొత్త వాళ్ళు అయ్యేసరికి నర్సరీలో ఎవరైతే ఈయన అంటే ఈయన ఆడుకుండో ఒక ముగ్గురితోని, ఎప్పుడైనా సరే వాళ్ళ పక్కనే కూర్చుంటా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు. అయితే మేడము అట్టుకి ఏం చేస్తుందంటే, వాళ్ళ పక్కన కూర్చోవద్దు, రోజు ఒకళ్ళే పక్కన కూర్చోవద్దు, చేంజ్ చేస్తూ ఉండాలని చెప్పేసి ఈరోజు క్లాస్ రూమ్‌లోకి ఎంట్రీ ఇవ్వగానే చెప్పింది కదా! భువన్ నువ్వు ఈ బెంచ్‌లోనే కూర్చో, నువ్వు ఆయన పక్కకు కూర్చోవద్దు అని చెప్పేసి ఎవరైతే ఈయన ఫ్రెండ్ ఉంటారో ఆయన పేరు చెప్పిండు. ఇక మేడం అట్లా చెప్పగానే కన్నయ్య ఇక అలిగిండనమాట. నేను పోయినంక ఒక రెండు పీరియడ్ల వరకు ఏడ్చిండంట. కూర్చుంటేనేమో నా ఫ్రెండ్ ఎమ్మటి కూర్చుంటా, లేదు అంటే నేను ఒక్కనే కూర్చుంటా అని చెప్పేసి. ఇక రెండు పీరియడ్లలో ఏడుస్తుంటే మేడం అయితే ఒక్కనే కూర్చోబెట్టిందంట. ఇక నాకు రోజు చెప్తుందనమాట. కూర్చుంటేనేమో ఒక్కరితోనే కూర్చుంటుండు, లేదు అంటే ఒంటరిగా కూర్చుంటుండు, ఎవరితోని కలుస్తలేదని చెప్పేసి చెప్తుంది. కానీ మా కన్నయ్యకు అందరితోని వెంటనే కలిసిపోడనమాట. ఎవరు ఏం చెప్పినా కూడా అది తనకు నచ్చితేనే చేస్తారు. నేను తనని ఎలా చేంజ్ చేయాలో ఏమో నాకు అర్థమైతలేదు. ఫస్ట్ డే స్కూలే కానీ ఏడుస్తూ ఉండడం నాకైతే బాధగా అనిపించింది. కాకపోతే అనిపించింది మేడం కూడా ఎందుకు అంత పట్టుదలతో చేస్తుందో. ఒక రెండు రోజులు ఫస్ట్ కాబట్టి అంత ఒకేసారి చెప్పకుండా నెమ్మదిగా చెప్తే అయిపోవు అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. ఇక గీదనమాట కన్నయ్య క్లాస్ రూమ్‌లో జరిగిన ముచ్చట. ఈరోజు వంటొచ్చేసి నేను బెండకాయ టమాటో కర్రీ వండిన కదా! ఆ తర్వాత పచ్చిపులుసు అనేది చేసిన వంట అయితే అయిపోయింది. ఇంట్లో పని కూడా అయిపోయింది. మొన్న నేను చెప్పిన కదా! నా దగ్గర బీహార్‌లో ఉన్న శారీస్ చూపిస్తానని. అవే ఈ శారీస్ అనమాట. నేను ఈ శారీస్ చూపించేటప్పుడు వాయిస్ మాట్లాడాను. కాకపోతే ఏంటంటే నేను మాట్లాడుతూ వీడియో చేసిననుకో, నేను చేయాల్సిందేమో పది నిమిషాల వీడియో అనుకో, నాకు నలభై నిమిషాల వీడియో వస్తది. ముచ్చట చెప్తూనే ఉంటాననమాట. అందుకే నేను ఈ వీడియోకైతే వాయిస్ అయితే ఆఫ్ చేశాను. ఇక్కడ చూపిస్తున్నానుగా ఈ సారీ వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నాననమాట. మా ఇంటి ముంగడ ఆంటీ వాళ్ళది. ఆ అమ్మాయిది మ్యారేజ్ ఉండే. ఆ అమ్మాయి వచ్చేసి డాక్టర్ అనమాట. వాళ్ళు మంచిగా ఉన్నోళ్ళే. మీకు అప్పుడప్పుడు ఆంటీ, అంకుల్‌ని చూపిస్తాను కదా! వాళ్ళ పాప అనమాట. తన మ్యారేజ్ అయితే మేము ఒక సెవెన్ డేస్ అయితే పెళ్ళికి పోవాలి. అది కూడా అక్కడ యూపీలో అనమాట మ్యారేజ్. వేరే రిసార్ట్‌లో చేస్తున్నారు. ఇంకా అన్ని ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అది కూడా మా ఇంటి ముంగడ అంటే ఇరవై నాలుగు గంటలు మేము ఆళ్ళింట్లోనే ఉంటామనమాట. ఇక ఎట్లైనా పెళ్ళికి పోతే మళ్ళా అన్ని రోజులు పోతే మంచిగా ఉండాలి కదా శారీసు. నాకేమో పెళ్ళికి తీసుకున్న చీరలు అంతంత మాత్రమే అని చెప్పేసి నేను తన పెళ్ళికైతే ఒక మూడు చీరలైతే నేను తీసుకున్నాను. ఇందాక చూపించాను కదా! Pink colour blouse. ఆ బ్లౌజ్ పీస్ ఏమో మగ్గం వర్క్ పీస్ అనమాట. అది నేను మదీనాలో తీసుకున్నాను. ఫస్ట్ టైం నేను మా గీతక్క మదీనాకి షాపింగ్‌కెళ్ళినప్పుడు అక్కడే బిళ్ళల బట్టలు, నా శారీస్ అయితే నేను తీసుకున్నాను. ఆ శారీ మీదకి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. నాలుగు వందల యాభై రూపీస్ ఏమో పడ్డది. ఆ శారీకొచ్చేసేమో పన్నెండు వందలు అయింది. పట్టు చీర మంచిగుందనమాట. Lemon yellow colour, pink border. ఇప్పుడు ఈ శారీ చూపిస్తున్నాను కదా! ఇది టమాటో కలరు. అయితే ఈ శారీ ఉంది కదా! ఇందాక రెడ్ కలర్ చూపించిన కదా! అది నేను insta నుంచి బుక్ చేసుకున్నాననమాట. అది పట్టు చీరలాగా అనిపించింది. పద్దెనిమిది వందలు పడిందనమాట. అయితే అది నాకొచ్చిన తర్వాత అది, అది లైట్ వెయిట్ చీర కన్నా కొంచెం తక్కువగా ఉందనమాట. క్వాలిటీ బావుంది. అది పట్టులాగా నాకు అనిపియలేదనమాట. ఇక అప్పుడు అనుకున్నాను మళ్ళీ instaలో శారీస్ అయితే ఎప్పుడూ తీసుకోవద్దని చెప్పేసి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇందాక వేసుకొని చూపించలేదు కదా! అందుకే మళ్ళీ వేసుకొనైతే చూపించిన. ఇక ఈ చీర తెలుసు కదా! మొన్న మా అక్క వాళ్ళు తీసుకుంటే అక్క వాళ్ళతో పాటుగా నేను కూడా ఈ శారీ అయితే తీసుకున్నాననమాట. ఇది కట్ వర్క్ వచ్చిన శారీ. ఈ మధ్య కాలంలో ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఎవరు చూసినా ఈ చీరలే కట్టుకుంటుర్రు కదా! నాకు కూడా అనిపించింది తీసుకోవాలని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడే అక్కడే షాప్‌లో చూసాననమాట. ఇక నేను చెప్పినా కదా! ఆ రోజు నేను షాపింగ్ చేయాలనుకోవట్లేదు కాబట్టి మనీ ఏం తీసుకెళ్ళలేదు. అందుకే రెండు శారీసే తీసుకున్నాను. అది కూడా ఒకటి మా ఫ్రెండ్ బలవంతం మీదనే. అందుకే ఈ శారీ అయితే అక్కడ తీసుకోలేదు. ఇంకా మా అక్క వాళ్ళు ఈ శారీస్ తీసుకున్నారు. నేను చూసిన తర్వాత నాకు గూడా బాగా నచ్చి నాకు గూడా కావాలని చెప్పేసి నేను గూడా ఈ శారీ తీసుకొని బ్లౌజ్ గూడా అక్కడే కుట్టించుకొనొచ్చిన. ఇలా అయితే బోట్ నెక్‌తో కుట్టించిన అనమాట. బ్యాక్ హుక్స్‌లు పెట్టి. ఈ మధ్య కాలంలో ఇలాంటి మోడల్ బ్లౌజులు నాకు బాగా నచ్చుతున్నాయి. వేసుకున్నా కూడా మంచిగా సెట్ అవుతుంది. కానీ ఆ బ్లౌజ్ కుట్టినందుకే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే వాళ్ళు తీసుకున్నారు. మస్తు రేట్లయినాయి కదా బ్లౌజులు కుట్టేటందుకు ఈ మధ్య కాలంలో. ఎప్పటినుంచో నాకు స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఆశ అనమాట. ఆశ కాదు, అది నా కోరిక. కేక్స్, స్టిచ్చింగ్స్ రెండిట్లలో నేను పర్ఫెక్ట్‌గా ఉండాలని చెప్పేసి. కానీ ఇప్పటివరకు స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి నాకు టైమే దొరుకుతలేదు. అయితే ఎప్పుడు చూసినా నేర్చుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటున్నా. మళ్ళీ అనుకుంటున్నా కదా! పిల్లలు చిన్న పిల్లలు కదా! ఏ పని చేసినా కూడా వాళ్ళకి దగ్గరుండి చేయించుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఆన్‌లైన్‌లో జాయిన్ అయిదామని చెప్పేసి అనుకుంటున్నాననమాట. నేను మిషన్ కుట్టకున్నా సరే ఎప్పుడో ఒకసారి కుట్టినా కూడా ముద్ర వీడియోస్ అని ఛానెల్ ఉంటది కదా! ఆ ఛానెల్ ఫాలో అయితాననమాట. నేను చూస్తాను. ఎందుకు చూస్తానంటే అవి చూడడం వల్ల నాకు స్టిచ్చింగ్ నేర్చుకోవాలనే ఆశ బలంగా ఉంటదనమాట. ఎప్పటికైనా నేర్చుకొని తీరాలి అని జెప్పేసి. ఇక ఇప్పుడైనా నేర్చుకోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఆన్‌లైన్ ఫీజొచ్చేసి ఐదు వేలు ఉంది గదా! ఒకవేళ నేను ఐదు వేలు కట్టిన తర్వాత మళ్ళా నేను నేర్చుకోలేదనుకో, అంటే పిల్లల హడావిడి, యూట్యూబు ఇదన్నీ గందరగోళంగా పెట్టుకున్నాననుకో మళ్ళా ఐదు వేలు వేస్ట్ అవుతది. ఒక మంచి టైం చూసుకొని నేను స్టిచ్చింగ్ అయితే నేర్చుకుంటాను. అది కూడా ఇప్పుడు వర్కౌట్ కాలేదనుకో ఫిబ్రవరి, మార్చ్ ఈ రెండు మంత్స్ అయితే ఖచ్చితంగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకుంటాను. ఇందాక ఒకటి బేబీ ఆహ్, పింక్ కలర్ శారీ చూయించాను కదా! తర్వాత వచ్చేసి లావెండర్ కలరు. మీ అందరికీ ఆ రెండు శారీస్ గురించి అయితే ముందే చెప్పాను. అది షాపింగ్ మాల్‌లో తీసుకున్నానని చెప్పి. ఆ బ్లౌజులు కూడా నేను ఇంటి దగ్గరనే కుట్టించుకొని వచ్చాననమాట. నేను ఎప్పుడైనా సరే బ్లౌజులు చాలా సింపుల్‌గానే కుట్టించుకుంటాను. అయితే ఆ బ్లౌజులకున్న క్లాత్ మాత్రం చాలా క్వాలిటీగా వచ్చింది తెలుసా! చూడ్డానికైతే నీట్‌గా అనిపిస్తుంది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కుట్టిందని చెప్పినా కదా! ఆ వదిన కూడా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్‌గా కుడతదనమాట. ఫినిషింగ్ అంత నీట్‌గా అనిపించిందనమాట. మనకి ఏవైనా సరే డ్రెస్సులు కానీ, బ్లౌజులు కానీ వాళ్ళు మంచిగా కుట్టారని చెప్పి మనం ఏసుకుంటే కాకుండా చూస్తేనే తెలుస్తది కదా! నీట్ ఫినిషింగు, కుట్టడం కూడా నీట్‌గా ఉంటే నాకు కూడా ఆ రెండు బ్లౌజుల క్లాతులు బాగా నచ్చినాయి. కుట్టడం కూడా మంచిగా కుట్టింది. ఇక ఆ తర్వాత ఇందాక చూయించాను కదా! ఇంకోటి గ్రీన్ కలరు ఆహ్, శారీ వచ్చేసి తర్వాత వైలెట్ కలర్ కొంచెం శారీ. అదైతే అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ పండుగ అయినప్పుడు మా అమ్మ పెట్టిందనమాట ఆ చీర. ఇదొచ్చేసేమో పెళ్ళప్పుడు మెడల మీద చీర ఉంటది కదా! ఆ చీర అనమాట. ఇది మొన్న నేను అక్క వాళ్ళకి ఇద్దామని చెప్పినా, మళ్ళా నాకు డైలీ వేర్‌కి లేదు అని చెప్పేసి ఈ సారీ అయితే తీసుకొచ్చుకున్నాననమాట. నాకు ఈ బ్లౌజే నచ్చదు. అవి కొంచెం ముసలోళ్ళు వేసుకునేలాగా ఉంటదనమాట. మళ్ళా తెచ్చుకున్నా. ఇక ఈ సారీ వచ్చేసేమో నేను మొన్న మీషోలో తీసుకున్నాననమాట. నేను ఒక రకం సారీ ఆర్డర్ పెడితే నాకు ఈ సారీ అయితే వచ్చింది. రేపో, ఎల్లుండో అయితే రిటర్న్ పెడతాననమాట. రిటర్న్ పెట్టినా వచ్చి తీసుకెళ్ళలేదు. నేను కొంచెం రెండు షేడ్స్ ఉండే శారీ బుక్ చేసినాను. అది కూడా కొంచెం లేస్ ఉంటదనమాట. అది రేపటి ఎల్లుండి ఎక్స్‌చేంజ్‌లో వస్తదిగా, అప్పుడైతే నేను చూపిస్తాను. ఇక శారీస్ అన్నీ చూయించిన కదా! అన్నిటిని మడతపెట్టి పక్కనైతే పెట్టాలి. ఈ లోపుగా ఏం చేసినా అంటే నిన్న కారపప్పులు చేసినా కదా! అయితే అప్పలు చేసినంక ఆ ఆయిల్‌లో అవి అప్పలు అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఫిల్టర్ చేసే బదులు నేను ఒక టిప్ చూసాననమాట. కార్న్ ఫ్లోర్‌లో ఒక మూడు టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్‌లో కొన్ని వాటర్ కలిపేసి ఆయిల్ వేడైన తర్వాత కార్న్ ఫ్లోర్ అలా పోసి అటు ఇటు కలుపుతుంటే ఉన్న డస్ట్ అంతా కార్న్ ఫ్లోర్ పిండికి అతుక్కోబోతది. ఆయిల్ కూడా మనం ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేకుండా ఫ్రెష్‌గా ఫిల్టర్ అవుతదని చెప్పేసి నేను అది చూసాననమాట. ఈరోజైతే నేను ట్రై చేస్తున్నాను. వాళ్ళన్నట్టుగానే మంచిగా ఆ పిండికి ఆ ఆయిల్‌లో ఉన్న డస్ట్ అంతా ఇలా అయితే అంటుకుంటుంది. నేను అటు ఇటు కలిపేసాను. ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత నాకు అనిపించింది కదా! మళ్ళీ నాకు స్కూల్ టైమ్ అయిపోయింది. కానీ నేను తీసుకొచ్చాను. విషయం తీసుకురావాలనమాట. టైం అయితుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా పక్కన పెట్టేసి అయితే నేను విషయం తీసుకురావడానికి స్కూల్‌కెళ్ళిన. చూసిండ్రు కదా! ముసురు పడ్డది కొంచెం. అగో ముగ్గయితే పోయింది. ఆడ ముగ్గు కూడా పోయింది. నేను విషునైతే తీసుకొనొస్తున్నా.
ఈరోజు విషమ్మ బ్యాగ్ పట్టుకుంటా అంటే అస్సలు తను ఇవ్వలేదనమాట. చూస్తుంది కదా బ్యాగ్ ఎంత బరువుందో. అగో వంగి వంగి నడుస్తుంది పాపం. ఇక నాకు అనిపించింది రేపటి నుంచి బ్యాగ్ అయితే విషుకి ఇయ్యొద్దు. ఎందుకంటే మళ్ళీ అంత పెద్ద బ్యాగులు మోస్తే మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కదా! వెళ్ళేటప్పుడు వాళ్ళ పప్ప ఎమ్మటి వెళ్తుంది. వచ్చేటప్పుడు నేను తీసుకొచ్చేటప్పుడు బ్యాగ్ నేనే తీసుకుంటాను. కానీ ఈరోజు అస్సలు ఇవ్వట్లేదనమాట. ఇక ఈ లోపుగా ఏం చేశానంటే నేను విషుని తీసుకెళ్ళేటప్పుడు అంటే తీసుకురావడానికి వెళ్ళినప్పుడు హీటర్ ఆఫ్ చేసిపోయిన, ఆయిల్ కూడా తీసి పక్కన పెట్టిన. పెట్టిన తర్వాత పిల్లలిద్దరికీ డ్రెస్ చేంజ్ చేసినాక వాళ్ళైతే అన్నం పెట్టమని చెప్పారు. అన్నం అయితే పెట్టినా అనమాట. ఈరోజు నేను బెండకాయ టమాటా కూర వండినా కదా, దాంట్లో నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కారం అయితే వేసాననమాట. ఆ కారం కూడా ఎప్పటికంటే కొంచెం ఎక్కువగానే వేసాను. ఈరోజు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాననమాట. అయితే కారం బాగా ఎక్కువైంది. ఇక నైట్ అయితే నేను ఆ బెండకాయ కర్రీని పాడేసాననమాట. ఎందుకంటే కొంచెం స్పైసీ అయితే తినొచ్చు. బాగా స్పైసీ అయిపోయిందనమాట. చూడండి ఎట్లా వండినా కూడా అట్లనే ఉంది. మామూలుగా నేను బెండకాయ కూర వండితే మాకు సాయంత్రం వరకు ఆ కర్రీ అయితే అస్సలు మిగలదు. వన్ కేజీ వండినా సరే. ఈరోజైతే కర్రీ మొత్తం అట్లనే ఉంది. ఇక నేను ఏం చేసినా చపాతీ చేసిన. ఇక కొంచెం ఆఫ్టర్‌నూన్ వండిన అన్నం అట్లనే ఉందనమాట. ఆ అన్నం కూడా ఇంకా పిల్లలకి అట్లాగే పెట్టేసిన. ఇక తర్వాత వచ్చేసి నేను ఆలుగడ్డ టమాటో కర్రీ అయితే వండిన. ఇక ఎందుకంటే ఇంత కారం అయితే మేము తినలేము. కొంచెం వేసినా కూడా అది మస్తు కారం అయింది. ఇక రేపటి నుంచి ఒకటే స్పూన్ వేయాలి అని చెప్పేసి ఇంకా నాకు కూడా తెలిసిందనమాట. ఇక టైం వచ్చేసేమో ఎయిట్ థర్టీ అవుతుంది. ఇందాకటి దాకా విషమ్మని చదివించిన తర్వాత వంట అయితే చేసిన. ఇంక వాళ్ళందరూ తినడం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి చపాతీస్ పెడతాను. పిల్లలకైతే అన్నం తినిపిస్తాను. మా కన్నయ్యకి అన్నం తినిపిస్తాను. ఇక మిగిలిపోయిన చల్లన్నం ఉంటే నేనే తినేస్తాను. మళ్ళీ దోశ చేయడానికైతే ఇలా పప్పులు అయితే నానబెట్టిన దోశ పిండి కూడా మిక్సీలో వేయాలి. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.